Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క SOULMATE మీ the మీ దగ్గరికి రాకూడదు, మీతో ఉండకూడదు మీ పార్ట్నర్ అని చెప్పి, పాస్ట్ పర్సన్ రీయూనియన్ అవ్వకూడదు అని చెప్పి, అంటే మీకు తోడు ఉండకూడదు. పా మ్యారేజ్ కాని వాళ్ళకి, బ్రేకప్లో ఉన్న వాళ్ళకి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి రీయూనియన్ అవ్వకూడదు. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ ఉండకూడదు, మ్యారేజ్ కాని వాళ్ళకి అసలు సోల్మేటే రాకూడదు. ఒక రకంగా మీ ఎనర్జీలో ఒక మేల్ సపోర్ట్ లేదా ఫీమేల్ సపోర్ట్ ఉండకూడదు అని చెప్పి ఒక ఓల్డ్ కపుల్ చూస్తున్నారంట. ఎవరా ఓల్డ్ కపుల్ మీకు తెలుసా? అసలు ఏం చేస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, వారి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఓకేనా? అండ్ ఈ ఏంజల్ మీకు ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఫ్యామిలీతో కలిసి ఉంటున్నారని మీ ఇంటి మహాలక్ష్మిని ఏడిపించాలి, వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి కొంతమంది కుట్రలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, మీ ఇంటి వాళ్ళకి పడి ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు అనేది నేను వీడియో చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఏంజల్స్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో SOULMATE రాకూడదు, రీయూనియన్ కాకూడదు అని చెప్పి ఒక ఓల్డ్ కపుల్ ప్రయత్నిస్తున్నారంట. ఏంటి ఆ ప్రయత్నాలు? ఎస్, ఓల్డ్ పర్సన్, ఓల్డ్ కపుల్స్తో కలిసి మీ ఇంటి person, okay, home person, okay, house owner చూపిస్తుందండి. రెంట్ హౌస్లో ఉంటే పా హౌస్ ఓనర్ అండి, పాత వాళ్ళ ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలని చూసా చూసారంట పాత వాళ్ళతో కలిసి. పాత వాళ్ళు డబ్బులు ఇచ్చారండి. మిమ్మల్ని ఎవరు ముందుకు ఎదగకుండా చేయాలనుకుంటున్నారో పాస్ట్ పర్సన్స్, బ్రేకప్లో ఉన్న వాళ్ళు, వర్క్ పర్సన్స్, ఓకేనా? ఆల్రెడీ మీతో వాళ్ళు మీ లైఫ్ని స్పాయిల్ చేద్దాం అనుకున్నారు కానీ చేయలేకపోయారు. సో టైం వేస్ట్ అయితే చేశారు, చాలా ఇయర్స్ ఎమోషనల్ డ్రామా ఆడారనమాట. Take as resonate. And ఆ పర్సన్ ఏంటంటే ఈ ఓల్డ్ కపుల్స్తో డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట. ట్రావెలింగ్స్లో మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ప్రమాదాలు జరిగేలాగా స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అనమాట. న్యూ బిగినింగ్, కొత్త బిగినింగ్ మొదలు పెట్టారంటండి వాళ్ళతో కలిసి. ఏంజల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పరువు తీయాలని ప్రయత్నించారంట, కానీ స్ట్రాంగ్గా మిస్ అయింది. చీటర్స్తో కలిసి, ఎస్ ఫోర్ ట్వంటీస్తో కలిసి పిక్ పాకెటర్స్ అండి, దొంగతనాలు చేస్తూ ఉంటారు, రాబరీలు చేస్తూ ఉంటారు. వాళ్ళతో కలిసి ఇంకెదురు చూడాల్సిన అవసరమే లేదు, ఎలాగైనా సరే ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకున్నారంట. మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయడానికి మీ డివైన్ పర్మిషన్ లేదు, అసలు అలో కూడా చేయమని చెప్తున్నారు ఏంజిల్స్ అండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి మేము అలో కూడా చేయమని చెప్తున్నారు, ఓకేనా? ఎస్, వర్క్ అవ్వలేదండి, వారి ప్రయత్నం వర్క్ అవ్వలేదు, ఎందుకంటే మీ ఏంజిల్ అవ్వనివ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారంట ఓల్డ్ పీపుల్స్కి ఇచ్చి. అలాగే మీ వెనక మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని ఫోర్ ట్వంటీస్కి చీటర్స్కి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారంట. మీ ఫ్యామిలీ మ్యారేజ్ విషయంలో వారు ఏదో కుట్ర చేశారండి, అనుకుంది జరగలేదు. వెన్నుపోటు వేయడానికి కుట్ర చేశారంట. వాళ్ళు అనుకుంది అనుకున్నట్టుగా జరగలేదు. ఏం జరిగింది ఏంజల్? ఏం జరిగింది? మీరు నిలబడ్డారండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మీ విషయంలో మ్యారేజ్, మీ సోల్మేట్ని వాళ్ళు దూరం చేయలేరు, కన్ఫర్మ్. అవకాశం కూడా లేదు. మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ చేసుకుంటున్న వాళ్ళని ఆపడానికి అవకాశం లేదు, ఆపడానికి చూస్తున్నారు. SOULMATE అయిన వాళ్ళకి అసలు SOULMATE లేకుండా చేయాలనుకుంటున్నారు. ఒక రకంగా మ్యారేజ్ పార్ట్నర్ రెండు లేకుండా చేయాలి అనుకుంటున్నారు, అవకాశం లేదండి. Strong judgement, wow, strong judgement అండి. కర్మ పదికి పది అనుభవించేస్తారు. ఈ విషయంలో పది క్రియేట్ చేద్దాం అనుకుంటే వాళ్ళ విషయంలో పది కలిపి ఇరవై జరుగుతున్నాయి, ఇరవై జరుగుతాయి, జరిగేలా నేను చేస్తానని ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు మీకు ఏదో ఆఫర్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, fake marriage proposal, justice confirm. Marriage విషయంలో, SOULMATE విషయంలో మీకు జస్టిస్ కన్ఫర్మ్. ఇది డివైన్ డిసిజన్ అండి. ఎవరిని కూడా రానివ్వరు, దారి గడ్డు ఎవరు రానివ్వరండి. బ్యాలెన్స్ చేసేస్తారు జస్టిస్. మీకు మీకు జరగాల్సిన జస్టిస్, మీరు కోల్పోయింది అన్నిటిని కూడా తిరిగిస్తారు. ఇదిగోండి, దారికి ఎవరిని అడ్డు రాకుండా చేసేస్తారు మీ ఏంజల్, అందులో ఎలాంటి డౌటు లేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. Yes, confirmation angel. మిమ్మల్ని ఏమి చేయలేక మీ జ మీ జీవితంలో జరుగుతున్న గుడ్ థింగ్స్, మంచి మంచి విషయాలు, మంచి మంచి సెలబ్రేషన్స్, పార్టీస్ ఏం జరగకూడదని చెప్పి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేసి అదే తలుచుకుంటూ మీరు ఏడుస్తూ ఉండాలి అని క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. మీ గాడ్నెస్ క్లియర్గా వాళ్ళని కొట్టిపడేశారు. Zero five zero five big hand happy changes జరగాల్సిన మీకు బిగ్ హ్యాండ్ సాడ్ చేంజెస్ జరగాలి. స్పీడ్గా ఒక లైఫ్ని, ఒక జీవితాన్ని, ఒక కుటుంబాన్ని తలకిందులు చేసేయాలి, వారికి దిక్కులేని వాళ్ళని చేసేయాలి అని చెప్పి ప్రయత్న ప్రయత్నాల్ని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు క్లియర్గా కొట్టిపడేశారండి. రానివ్వలేదు మీ దాకా, అసలు రానివ్వలేదు. ఎస్, డబ్బులు ఇచ్చి దారులు చూస్తున్నారంట, కొత్త కొత్తగా దారులు వెతుకుతున్నారంట, మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలి అని చెప్పి, మీ పనిని ఎలా ఆపాలి అని చెప్పి కొత్తగా దారులు వెతుకుతున్నారంట, కొత్త మొదలు పెట్టారంట. ఎస్ ట్రూ, కొత్త కొత్త పథకాలు వేస్తున్నారంట, బాధ పెట్టలేరు. వారు ఎన్ని పథకాలు వేసినా, ఎంతమందికి డబ్బులు ఇచ్చినా, ఎన్ని రకాలుగా కుట్రలు పన్నినా మీ విషయంలో మీ జీవితంలో లేని శోకాన్ని వారు తీసుకురాలేరు. ఓకేనా? దారి కూడా లేదండి, మీ డివైన్ కొట్టి పాడేశారు.
రానివ్వట్లేదు అసలు మీకు, మీ దగ్గర మీ దాకా కూడా రానివ్వట్లేదు. మీ ఫ్యామిలీ గౌరవంగా ఉంది, మీ గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు. మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ తల్లి గురించి మెయిన్గా తను చేస్తున్న పని ఇలా ఉంటుంది వాళ్ళు విన్నారు, రీసెంట్గానే విన్నారు. వేరే వాళ్ళతో చెప్తున్నప్పుడు లేదా చేస్తున్నప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నప్పుడు చూసి అందరూ మర్యాద ఇవ్వడం, గొప్పగా చెప్పడం చూసి వారు అసూయతో వారిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. పంపించలేరండి, పంపించలేరు, క్లియర్గా పంపించలేరు, అనుకుంది జరగదు. అండ్ డబ్బులు ఇచ్చి మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏంజిల్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? SOULMATE విషయంలో, ఈ వరల్డ్ కప్పుల విషయంలో, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్స్? ప్లీజ్ చెప్పండి. కాంప్రమైజ్, ఇదంతా కూడా మీ వెనుక కుట్ర చేస్తుంది, కేవలం మీరు చేస్తున్న పనిని ఆపాలి అని. మీరు ఏ పని చేయకూడదు, ఖాళీగా కూర్చోవాలి. అసలు చెప్పాలంటే ఉండకూడదు అనుకుంటున్నారు. ఏ పని చేయకూడదు, ఉండకూడదు, బాగుపడకూడదు, సంతోషంగా ఉండకూడదు. మీరు కాంప్రమైజ్ అయిపోవాలి మీ పని విషయంలో. ఇంకా జాబ్ చేయాలి అని ఆలోచించకూడదు, జాబ్ చేయడానికి ప్రయత్నాలు చేయకూడదు, ఉన్న జాబ్ కూడా చేయకూడదు అని ఇదంతా చేస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. కొంచెం కొంచెం టైం ఇవ్వండి, మీ వెనక ఏంజిల్స్ వర్క్ చేస్తున్నారు. అన్ని విషయాలలో రికవర్ అయిపోతారు. డబ్బుల విషయంలో, ఇల్లు విషయంలో, కొనాల్సిన విషయంలో అన్నిటిలో రికవర్ అయిపోతారు. అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి. మీరు అడిగిన విషెస్ అన్నిటిలో నేను వింటున్నాను, నాకు కొంచెం టైం ఇవ్వండి, త్వరలోనే అన్నింటినీ క్లియర్ చేసేస్తాను, మీకు రావాల్సినవి మీ దగ్గర చేరుస్తాను, రికవర్ అయిపోతారు, హెల్త్ పరంగా, ఎకనామీ పరంగా రికవర్ అయిపోతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, మీ లైఫ్లో ఉండాల్సిన రొమాన్స్ని ఎవరు ఆపలేరు, మీ సోల్మేట్ని మీకు రాకుండా ఎవరూ చేయలేరు. వన్ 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 కన్ఫర్మేషన్ అండి. మీకు ఏదైనా విషయం అర్థం కాకపోతే కొంచెం దాని ఆ విషయం మీద మెడిటేట్ చేయటం కానీ, లేదా ప్రశాంతంగా ఉన్నప్పుడు దాని గురించి రెండుసార్లు విధాలుగా ఆలోచించండి. ఓకేనా అండి? లేదా పూజ చేసుకున్న వెంటనే, దేవుడు ప్రేయర్ చేసిన వెంటనే, లేదా ఫ్రెష్ అయిన వెంటనే, అంటే స్నానం చేసిన వెంటనే, సూర్య నమస్కారాలు చేసుకున్న వెంటనే, ఏదైనా ఒక మంచి పాజిటివిటీ పని చేసిన తర్వాత ఆ విషయం గురించి ఆలోచించండి. లేదా దేవుడికి దండం పెట్టుకోండి, క్లారిటీ ఇవ్వమని, లేదా ఏం చేస్తే బాగుంటుందో దారి చూపించమని అడగండి. లేదా జనరల్గా మీరు చేసుకునే పూజ అయిపోయిన తర్వాత కూర్చొని ఆలోచించండి, మీకు క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా ఆలోచన అనేది పక్కదారి పట్టదు. ఓకేనా అండి? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఎస్, ఖచ్చితంగా పక్కదారి పట్టదు అని కన్ఫర్మ్ కూడా చేసేసారు. ఓకేనా? Be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.